గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ కిబో గురించి పూర్తి వివరాలు చేసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి ప్రతి ఒక్కరు కూడా లింకులోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని అండి వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి అలాగే ఫోన్పే నెంబర్ గూగుల్ పే నెంబర్ కూడా అదేనండి వాట్సాప్ నెంబర్ కూడా అదే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు వన్ ట్వంటీ రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నాం అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు అందుకని ఎక్కువ ఉన్నారు మరి ఫోన్ నెంబర్ తేలేం కాబట్టి ఒకే ఫోన్ నెంబర్ తో అవకాశం ఇస్తే ఆ తర్వాత మీరు వేరే ఫోన్ నెంబర్ పెట్టుకోమన్నప్పుడు మేము పెట్టుకుంటాము ముందు ఇలా చేద్దామని అంటే నేను ఆప్షన్ ఇస్తాను కానీ దాని వల్ల ఏమైందంటే వ్యక్తి ఈ కాయిన్స్ అన్ని తీసేసుకుంటే వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది వాళ్ళు డబ్బులు పెట్టించుకున్న దానికి ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను ఒక సిస్టమ్ చెప్తాను దాన్ని చేయండి ఓకే ओके okay. दोस्तों डर का कहना है कि आप सभी को पता है कि वो हमारा जब सेविंग अकाउंट ओपन कर रहे थे हम लोग उस टाइम पे कुछ लोग ने बोला कि हमारे घर पे चार आदमी है और मेरे फैमिली मेंबर भी चार पर्सन है लेकिन मेरे पास एक ही मोबाइल नंबर है तो आप ऐसे कुछ ऑप्शन दीजिए कि एक ही मोबाइल नंबर से हम लोग चार चारों का अकाउंट खुल जाए सेविंग अकाउंट ठीक है तो उस टाइम पे वो

तो क्या होगा जो उसको जो पैसा दिए थे तेरह हजार लोग सभी लोग सभी लोग तो अपना पैसा तो नहीं लगे होंगे कुछ लोग तो कुछ लोगों का तो उन्होंने तो तो भी पैसा लगाया होगा जिसकी वजह से क्या हुआ दोस्तों कि कि डैडी जी सोचे कि वो को कॉइन नहीं जाएगा तो फायदा क्या होगा और उनको नुकसान होने वाला है क्योंकि तेरह हजार लोग तो पूरा का पूरा अकाउंट उसका तो खुद का तो नहीं होगा तेरह हजार अकाउंट उसने खुद तो नहीं खोला होगा ठीक है तो ये सारा प्रॉब्लम को सॉल्व करने के लिए डैडी जी अभी एक ऑप्शन देने वाले वो क्या ऑप्शन है आपको వెరీ గుడ్ ఇప్పుడు ఇది వరకు మనం మెజ్జాప్స్ ఇచ్చాం ఆ మెడ్జ్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మరి చేసుకున్నారు ఆ మెజ్జి చేసుకున్నప్పుడు ఎవరైతే మెజ్జు చేసుకుంటున్నారో వాళ్ళది మాత్రమే కేవైసీ అయితే చాలు మిగతా వాళ్ళకి అవసరం లేదు అలాంటివన్నీ మేము చేసుకోవచ్చు ఎందుకంటే మీరు ఆంటాక్ట్ లో ఉండి ఆ ఓటీపీ తీసుకోండి అని చెప్పాను దాని మీద అలా చే అలాంటి వేల అకౌంట్ చేసుకున్నారు వాళ్ళందరికీ హ్యాపీగా ఆ కాయిన్స్ అన్ని ఒకే మదర్ అకౌంట్ కి వెళ్ళిపోయి తెల్లరే అకౌంట్ ఉన్న కాయిన్స్ అన్ని వెళ్ళిపోయాయి ఇప్పుడు అదే సిస్టమ్ ని ఇప్పుడు ఒక కొత్తగా వేరే పద్ధతిలో తీసుకొస్తున్నాను ఆ వాళ్ళలాగే ఎన్ని అకౌంట్లు అయినా మీరు నేను చేసుకోవచ్చు అలా చేసుకున్నప్పుడు ఎలా చేయరు అనేది నేను చెప్తాను చెప్పమ్మా दोस्तों जी का कहना है आ, इससे पहले हमने एक मर्ज क्या हुआ? एक मर्ज करने के लिए अकाउंट का ऑप्शन दिया गया था आप सभी को ठीक है उस टाइम पे क्या बोला गया था कि कीबो के अकाउंट में आप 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 आपका केवाईसी हो चुका है ठीक है लेकिन आप जिसका मर्ज करना चाहते हैं उसका केवाईसी नहीं होगा तो भी आप मर्ज कर सकते हैं ऐसा ऑप्शन आप लोग को दिया गया था और उस टाइम पे इतना ही बोला गया था कि उसका मोबाइल नंबर पे ओटीपी आएगा ओटीपी ले, ले लेंगे आप तो वो मर्ज हो जाएगा और आपका अकाउंट पेरेंट अकाउंट हो जाएगा उसका चाइल्ड अकाउंट हो जाएगा मतलब आपके अकाउंट के अंदर वो मर्ज हो जाता था ठीक है आप सभी को पता है ऐसा बहुत सारे लोगों ने इसका फायदा उठाया है और सभी ने इसको आ, बहुत अच्छे तरह से निभाए ठीक है और उन सभी को आ, ए, सभी है वो सभी लोग को अभी हैप्पी है क्योंकि वो लोग ने मर्ज कर चुके हैं तो उनके अंडर में सभी कुछ आ चुका है कॉइन ठीक है तो अभी उसी तरह और एक प्रोसीजर से डैडी जी आपको बताएंगे कि आप कैसे अभी मर्ज कर सकते हैं वो न्यू प्रोसीजर है वो कैसा होगा उसके बारे में डैडी बताएंगे अपन डैडी अबो गतनों बैच चेसस करने మిగతా అకౌంట్ లో అంటే మిగతా వాళ్ళందరూ మాకు క్యాష్ ఇచ్చేయండి మాకు ఇబ్బందిగా ఉంది అని చాలా మందిని అడిగారు అడిగినప్పుడు కొంతమంది ఏం చేశారంటే ఆ క్యాష్ ఇచ్చేసి ఆ అకౌంట్స్ తీసుకున్నారు ఆ అకౌంట్ తీసుకున్నాం అన్నప్పుడు నేనేం చెప్పాను కాదు వివరాలు అన్ని రాసి వాళ్ళ దగ్గర నుంచి సంతకు వేరు మీద తీసుకోండి తెల్ల ఖాతీ మీదని రాసుకుని ఒక శాంపే మీద ఇవ్వాలి ఎందుకంటే రేపు పొద్దున్న మళ్ళీ నా అకౌంట్ నేను ఇవ్వను ఇది నాది అంటే సమస్య వస్తుంది రాసుకోండి చెప్పాను చెప్పినప్పుడు చాలా మంది అలా రాసుకున్నారు ఉన్నారు నాకు చాలా మంది చూపిస్తున్నారు చాలా సంతోషం అలా రాసుకోకుండా ఉన్న వాళ్ళతో ఇప్పుడు ప్రాబ్లం వస్తుంది ఆ ప్రాబ్లం ఏంటంటే చెప్పినండి ओके okay. डैडी जी का कहना है कि आपको पता है मर्ज अकाउंट जैसे ये सब चालू हुआ उस टाइम पे कुछ लोगों ने बोला कि मेरा पैसा मेरे को दे दो क्योंकि मेरे को आपका कॉइन नहीं चाहिए ना आपको कीवो का अकाउंट चाहिए तो उस बेसिस पे डैडी जी ने बताया था किसी को भी पैसा देते हो तो आप सौ रुपए वाला स्टैंप पेपर या दस रुपए वाला स्टैंप पेपर पे आप लिख के ले लो उनसे क्योंकि मैं आपको पैसा दे चुका हूँ तो सारा मेरे पास आ जाएगा और उसमें कुछ वोटी भी, भी आएगा तो आप मेरे को देना पड़ेगा ऐसा बोल के लिख के आप उनसे उन पांच सौ रुपया अपने वो लो लोग ले लिया बोल के आप स्टैंप स्टैम्पेपर पे साइन करने के लिए डैडी जी बताए थे लेकिन उसमें से कुछ लोगों ने उसको उसका डैडी -like तो जी को फोन किए और बोले कि डैडी जी ऐसा ऐसा हुआ प्रॉब्लम हुआ हमारा क्योंकि हमने पैसे दे चुके उनको लेकिन वो लोग को जब भी हम फोन करते फोन भी नहीं उठा क्योंकि वो लोग दूर में होंगे इसलिए फोन नहीं उठा रहे और वो वो, कोई उठाए तो बोलता है मेरे को

ఇప్పుడు ఉదాహరణకి మనం నేనున్నాను నేనేమో అకౌంట్కి ఐదు వేలు ఇచ్చాను నరసింగ్ రావు గారు ఫోన్ నంబరు పెట్టారు ఇక్కడ నా నా ఫోన్ పెట్టలేదు నీ ఫోన్ మీదనే వెళ్ళింది కానీ ఒడిస్సా వెంకట్రా గారు నా దగ్గర అకౌంట్ కొనుక్కున్నారు ఇటు సమస్య అర్థమవుతుంది మీకు మళ్ళీ చెప్పాలి మీది ఫోన్ నెంబరు నా ఫోన్ నెంబర్ ఇచ్చుకున్నారు నేను తీసుకున్నాను కానీ ఈ అకౌంట్ ఐదు వందల రూపాయలు ఎవరు ఇచ్చారు ఎందుకు మన ఒడిశా వెంగ ఇచ్చారు డబ్బులు ఇప్పుడు ఆయన ఈ కాయిన్స్ తీసుకోవాలి కాబట్టి నేను ఓకే కానీ ఓటీపీ మీరు ఇవ్వట్లేదు ఓ ట్రై అంగల్ చూడండి ట్రై అయ్యగలు అంటే ఇలాంటి చాలా అకౌంట్స్ ఉన్నాయి ఎందుకంటే ఒక నెంబర్ మీద ఒక ఊరు ఊరు మొత్తం జాయిన్ అయిన ఉండొచ్చు అప్పుడు ఆ ఫోన్ నెంబర్ పోయింది అనొచ్చు ఆ ఫోన్ నెంబర్ వాళ్ళు కనబడకపోవచ్చు మరి అకౌంట్ వాళ్ళు ఏమవుతారు ఇది ఒకటి రెండవది యాడ్ చూడమని చెప్పేసి పాస్వర్డ్ నేమ్ ఇచ్చారు మరి డబ్బులు ఇచ్చినప్పుడు నేమ్ పాస్వర్డ్ ఇచ్చారు యాడ్ చూడడానికి యూజన్ ఏం పాస్వర్డ్ ఇచ్చారు ఇప్పుడు కాయిన్స్ ఆ తీసుకోవాలి కానీ ఇక్కడ ఏమవుతుందంటే అవతల వాళ్ళు సపోర్ట్ చేయాలి ఇప్పుడు మనం కానీ ఫోన్ నెంబర్తో తో వెళ్తే ఈ సమస్య డబ్బులు తీసుకొని కూడా అది ఇవ్వడం మానేస్తుంది ఈ కాయిన్ నాకు కావాలి నేను ఇవ్వను కావాలంటే నేను డబ్బు పట్టుకెళ్ళిపో నేను ఇవ్వను నా అకౌంట్ నాకు కావాలి అది ఇది ప్రాబ్లం చెప్పినా जी एक प्रॉब्लम बता रहे थे जैसे कि आप लोग को मैं एक एग्जाम्पल के हिसाब से बताऊंगा सोचिए कि कोई भी एक पर्सन जैसे कि मैं एक नाम बताऊंगा किसी का भी वेंटराव सर है ठीक है मैं क्या किया मैंने पैसा दिया और वेंकटराव सर का मोबाइल नंबर लगा वहाँ पे ठीक है और अभी वो अकाउंट उन्होंने उनके पास पांच सौ रुपया मैंने दिया था लेकिन वेंटराव सर मेरे पास मोबाइल नंबर नहीं था तो उन्होंने उनका एक मोबाइल नंबर डाल दिया ठीक है अभी वही अकाउंट को बेचने के लिए जब भी हमने सोचिए में थर्ड पर्सन को बेचना चाहता हूँ उस टाइम पे विटराव सर क्या कर रहे हैं उनका फोन नंबर दिया गया था तो वो ओटीपी नहीं दे रहे हैं ठीक है पहले बात तो ओटीपी नहीं दे रहे कोई ओटीपी नहीं, ओटीपी टीपी नहीं दे रहा है जिसकी वजह से ये अकाउंट बेच नहीं पा रहे है बंदा ठीक है ये भी प्रॉब्लम हो रहा है ये भी एक प्रॉब्लम है दूसरा प्रॉब्लम क्या है कि पहले हम लोग एड देखते थे आप सभी को पता होगा

क्योंकि उनके पास आ गया तो वो लोग आईडी पासवर्ड चेंज करके रख लिए और अभी वो लोग लो नहीं दे रहे हैं तो ये भी प्रॉब्लम हो रहा है जिसकी वजह से डैडी जी का कहना है की मोबाइल नंबर से हम जाएंगे तो ये सारा प्रॉब्लम आएगा क्योंकि वो एक जिसका मोबाइल नंबर लगा हुआ है वही आदमी सभी कुछ उसको ले सकता है और जिसके पास पास आईडी पासवर्ड है वही भी ले सकता है ठीक है तो ये सारा प्रॉब्लम को सॉल्व करके अः एक नया रास्ता निकाल के डैडी जी लेके आए हैं वो क्या है हम लोग अभी जानेंगे मर्ज के बारे में అయితే ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ ఆప్షన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ మీద ఇప్పుడు మనం మెర్జ్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాం ముందు ఆప్షన్ ఐదా ఐదు పద్ధతుల్లో ఇవన్నీ క్లోజ్ చేద్దాం అనుకున్నాం కాబట్టి మొదటి ఆప్షన్ లో మనం మెయిల్ పెట్టుకోండి మెయిల్ మీకు ఆల్రెడీ మెయిల్ ఉన్నదంటే అది ఒక దారి ఒకవేళ మెయిల్ లేకపోయినట్టయితే యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటే మెయిల్ పెట్టేయచ్చు మెయిల్ పెట్టుకోండి ఆ మెయిల్ కి ఓటీపీ వస్తుంది మీరు ఏదైతే అకౌంట్ లోకి మీరు మెజ్జి చేయాలనుకుంటున్నారో ఆ మెజ్జి అకౌంట్ లోను ఇంతకుముందు ఆల్రెడీ మీరు చేసిందే కాబట్టి ఈ అకౌంట్ ఇందులో వచ్చిన మెయిల్ లో వచ్చినటువంటి ఈ ఓటీపీని తీసి మెజ్జి చేసుకునే దాంట్లోను ఆ ఓటీపీని పెట్టుకుని ఈ రోకే చేస్తారు ఒకే చేసినట్టు దానికి కనెక్ట్ అవుతుంది అది ఎలాగనేది మనం ఆల్రెడీ చేసాం కాబట్టి మీరు చెప్పొచ్చు దాని వీడియో చేయొచ్చు అయితే దీనికి కంపల్సరిగా మధ్యవర్తి ఎస్ వీళ్ళిద్దరూ మధ్య చేసుకున్నందుకు నాకు తెలుసు వాళ్ళు అప్పుడు ఉండాలి గతంలో ఎలాగైతే చేసాం యాజ్ అటీజీ గా అలాగే ఇస్తున్నాం కాకపోతే ఇప్పుడు మనకు ఓటీపీ మెయిల్కి వస్తుంది ఇది పది రోజుల్లో ఈ ఓటీపీ రెండు పెట్టేసుకోండి వీళ్ళంత తొందరలో ఇప్పుడు మెయిల్ పెట్టండి ये मर्ज టైం कंप्लीट करना है అందరి కంప్లీట్ थैंक యూ చెప్పండి అయితే ఇప్పుడు ఇంతకు ముందులాగే ఎవరైతే మెర్జ్ చేసుకుంటున్నారో అది మదర్ అకౌంట్ మెర్జ్ అవుతున్న వాళ్ళది చిల్డ్రన్ అకౌంట్ పేరెంట్ అకౌంట్ అది ఒకటి ఉంటది చిల్డ్రన్ అకౌంట్ ఒకటి ఉంటది గ్యారెంటీ ఇచ్చినది ఒకటి ఉంటది ఈ గ్యారంటీ ఇచ్చిన వాళ్ళది కానీ మెర్జ్ చేసుకుంటున్న వాళ్ళది కానీ ఇంకొకరు మెర్జ్ చేసుకోవడానికి అవ్వదు మరి ఎవరైతే గ్యారెంటీ ఉన్నారో వాళ్ళే ఇంకో మెర్జ్ చేసుకున్నారు అనుకోండి మళ్ళీ ఇది క్లియర్ చేసినప్పుడు నాకు తెలుసు అన్నట్టు తగ్గిపోతే ఆయన గ్యారెంటీ అవుతాడు ఇక్కడ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఎందుకంటే వీళ్ళందరి అకౌంట్లోనూ లోను కాయిన్స్ ఉన్నాయి ప్రాబ్లం లేదు ఈ బీసీ కాయిన్స్ అన్ని వెళ్ళిపోయాయి అనుకోండి ఆ గ్యారెంటీ ఇచ్చిన వాళ్ళు కానీ ఈ మెచ్చ చేసుకున్న వాళ్ళు కానీ మాట్లాడడానికి వాళ్ళ దగ్గర మనకి ఏమి ఉండదు అంటే తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది కానీ ఇక్కడ అందరి దగ్గర కాయిన్స్ ఒక్కొక్కటి ఉంది ఒకటికి తగ్గకుండా అందరి దగ్గరే ఉన్నది కాబట్టి ఆ డికాయిన్ అంటే అదొక అద్భుతమైనటువంటి ఇన్కమ్ ఇచ్చేది కాబట్టి ప్రాబ్లం లేదు ఇప్పుడు నేను చెప్పిన సిస్టమ్ అంతా అలాగే లాస్ట్ టైం లాగా చేసుకోవాలి చెప్పండి ओके okay. दोस्तों डर्जी का कहना है कि आप, आप मर्ज जब भी करोगे ठीक है पहले से आपको पता है कैसे करते थे हम लोग मर्ज उसमें ओनली एक ही चीज चेंज हुआ कि मेल पे ओटीपी आएगा ठीक है वो मेल पे ओटीपी आने के बाद आप उसको डाल के फिर आप उसको मर्ज कर सकते हैं लेकिन यहाँ पे क्या होगा कि पहले से आपको बताया गया था कि देखिये पहले भी वही वह वह चीज टर्म्स एंड कंडीशन हमारा था कि जो लोग मर्ज कर रहे हैं ठीक है थीके? अभी सोचिए मैं मर्ज कर रहा हूँ मेरे अकाउंट को नहीं दूसरे किसी के अकाउंट को मेमडिसन है और ओटीपी आते ही और क्यूँकी ये सारा प्रॉब्लम जब भी कभी कुछ प्रॉब्लम आता है तो ये दोनों भी मर्ज हो जाएंगे तो हम किसको के पूछेंगे इसलिए ये दोनों अकाउंट मर्ज नहीं होना चाहिए ठीक है आप किसी का भी मर्ज कर सकते हो भी किसी का भी मर्ज कर सकता है लेकिन आप दोनों का मर्ज कोई नहीं करना चाहिए ठीक है ये कंडीशन पहले भी था अभी भी है क्योंकि डी कॉइन सभी के अकाउंट में एक एक कॉइन है ठीक है तो डी कॉइन का वैल्यू बहुत अच्छा बढ़ने वाला है आने वाले दिनों में इसके लिए इसको सभी लोग संभाल के और ఈ బెడ్ జాబ్స్ ఏదైతే ఉందో అది నేను ఇచ్చేస్తూ నేను మళ్ళీ ప్రకటించడం ఎందుకు ఈ రోజే ఇచ్చేయాలి నేను కానీ ఎందుకు ఇవ్వలేదంటే ఈ విషయాలన్నీ తెలియకుండా ఇచ్చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఏదైనా